మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలండి. అందరూ బాగున్నారా? చూడండి, ఈరోజు మనము ధ్యానం చేసుకోబోయే అంశము యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం నుంచి కొన్ని మాటలను మనం చదువుకుందామండి. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువుకుందాం. అనేక విషయములలో మనమందరము తప్పిపోచున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరము స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. చూడండి ప్రియా సహోదరి సహోదరులారా, మనం ధ్యానం చేసిన అంశంలో యాకోబు గారు నోటిని గురించి కొన్ని మాటలను హెచ్చరించాడండి. మనందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ నేను మీకు జ్ఞాపకం చేస్తున్నానండి. రెండు మాటలను జ్ఞాపకం చేస్తాను. చూడండి ప్రియ సహోదరులారా, మన అందరము కొన్ని విషయములలో ఏంటంటండి తొట్టిల్లిపోతున్నాము. అనేక విషయములలో మనమందరము తప్పిపోతున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై. ఆలోచించండి, మన శరీర అవయవాలలో అన్నిటికన్నా చిన్నగా ఉండే నాలుక చాలా ప్రాముఖ్యమైందండి. దాని వలన కొన్ని కూలిపోతాయి, కొన్ని నిలబడతాయి కదా. ప్రియ సహోదరి సహోదరులారా, చాలామంది ఈ విషయాలను గమనించరు. ఏముందిలే నోటికొచ్చింది కదా అన్నట్టుగా మాట్లాడేస్తారు, అవలీలగా చెప్పేస్తా ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, మన నాలుకకు చాలా పవర్ ఉందండి. ఎంతటి పెద్ద విషయాలైనా జరిగించగలదు, ఎంతటి పెద్ద విషయాలైనా జరగకుండా ఆపగలదు. అంత ప్రాముఖ్యత ఉన్న ఈ నోటిని సహోదరి సహోదరుడా ఎంత జాగ్రత్తగా, ఎంత ప్రాముఖ్యతగా కాపాడుకుంటున్నావు, కాపాడగలుగుతున్నావా? అయితే దేవుని వాక్యం ఏమి చెబుతుందయ్యా అంటే, దానిని మాట యందు తప్పిపోయినోడు ఎలాగంటండి, గొప్ప శక్తివంతుడంట. చూడండి, ఆ 2వ వచనంలోనే మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. చూడండి, సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడంట.
ఏదండి, ఒక్క నీ నోటిని నువ్వు అదుపు చేయగలిగితే, ఒక్క నీ నోటి మాటలను నీవు అదుపు చేయగలిగితే నీ శరీరం మొత్తానికి నువ్వు అదుపు చేసే పని లేదు. దానంతట అదే అదుపులో ఉంటది, దానంతట అదే క్రమంలో నడుస్తూ ఉంటది. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస జీవితంలో ఒకవేళ నువ్వు విశ్వాసివి కాకపోయినా సరే నీ నోటిని చాలా అదుపులో ఉంచుకోవాలి. నీ నోటిని చాలా క్రమముగా నడిపించుకోవాలి. అలాగా చేసినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మంచి జీవితాన్ని కొనసాగించగలుగుతావు. చూడండి, మనం గుర్రాలను చూసినట్లయితే ఇంకా కింది వచనాలు మనం చదువుకుంటూ పోతే యాకోబు గారు కూడా రాయించి పెట్టాడండి. గుర్రాన్ని అదుపు చేయాలంటే దానికి కళ్ళెము పెడతారు. దాని శరీరం అంతా తిప్పాలంటే కళ్ళెము ద్వారే తిప్పిద్ది కదా. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో కూడా నీ నోటికి, నీ నాలుకకు నువ్వు కళ్ళెము పెట్టుకోగలిగితే, నీ నాలుకకి నీవు గట్టి కళ్ళెము పెట్టగలిగినట్లయితే నీ శరీరం అంతటి కూడా అదుపులోనికి వస్తుంది. దేవుని మాటను వినగలుగుతావు, దేవుని స్వరమును వినగలుగుతావు. ప్రియ సహోదరి సహోదరుడా, చాలా మంది ఏముందిలేండి, ప్రార్థనకి వెళ్ళేవారే ప్రార్థనకి వెళ్తారు, చాలా చక్కగా కూర్చుంటారు, దేవుని సన్నిధిలో చాలా చక్కగా పాటలు పాడి దేవుణ్ణి ఆరాధిస్తారు, క్రమంగా వాక్యం వింటారు. కానీ చర్చిలో నుంచి బయటికి రాగానే వారి నోటిలో నుంచి వచ్చే మాటలు అంతా ఇంత కాదండి, చాలా అపవిత్రతమైన మాటలు, అపరిశుద్ధతమైన మాటలు. ఎందుకని అలా జరుగుతుంది ప్రియ సహోదరి సహోదరుడు అంటే, సాతాను చాలా తెలివిగలవాడండి. చేయని ఇది భక్తి ఇలాగే చేయాలా, ఇలాగే ప్రార్థనకు పోవాలా, చాలా సులువుగా పెట్టేసిద్దండి చిక్కుల్లో సాతాను. ప్రార్థన చేయనిస్తుంది, పాటలు పాడిస్తుంది, వాక్యం చదవనిస్తుంది, వాక్యం విననిస్తుంది. కానీ లాస్ట్కి ఏం చేసిద్దండి? కోపం అనే ఒక దాన్ని చిన్నదాన్ని పెట్టేసి మొత్తం అపవిత్రత చేసి పడేసిద్ది. చూడండి, ఎంతవరకు అపవిత్రత మీకు చూపిస్తాను. కింది వచనంలో చూడండి, 6వ వచనంలో చూస్తే సహోదరుల చూడండి, 6వ వచనంలో నాలుక అగ్ని అయి నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలుగ చేయుచు. ఏంటంటండి, నాలుక చిన్న అవయమే మన దేహంలో, చిన్నదే.
అయినప్పటికీ సర్వ శరీరానికి పాపమాలిన్యం అంటిస్తుంది. ప్రియ సహోదరుడా, అన్ని విషయాల్లో నువ్వు పర్ఫెక్ట్ అయి ఉండొచ్చు. సహోదరి, అన్ని విషయాలలో నీవు ఖచ్చితంగా ఉండొచ్చు. కానీ ఒక్క నోటిలో ఒక్క మాట యందు నీవు పర్ఫెక్ట్ లేకపోతే, ఒక్క మాట యందు నీవు ఖచ్చితత్వము లేకపోతే ఉపయోగం ఏమున్నదమ్మా? ఉపయోగం ఏమున్నది సహోదరుడా? ఆలోచించండి. అన్నీ చేయనిచ్చి ఆ మాట ఒక్కటి తప్పిపోవటం వల్ల ఏం జరుగుతుందండి? నీ భక్తి మొత్తాన్ని పాడు చేస్తా ఉంది. భక్తిలో ఎంత మాత్రమును నిలబడనీయకుండా నాలుక ఏంటంటండి సర్వ శరీరానికి మాలిన్యము. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు ఆయన సువార్తలో ప్రకటించేటప్పుడు చెప్పాడు కొంతమందికి, ఆయన క్వశ్చన్ వేసిన వారికి చెప్పాడు ఏంటండి, తినటం వల్ల ఏ మనుషుడు అపవిత్రపరచబడడు కానీ నోటి మాట యందు లోన నుంచి వచ్చేదాని వల్ల, హృదయంలో నుండి వచ్చేదాని వల్ల మనుష్యుడు అపవిత్రపరచబడతాడు. సహోదరుడా, నీ హృదయంలో ఏదైతే ఉన్నదో అదే నీ నోటిలో నుంచి బయటికి వచ్చింది. నీ హృదయాన్ని, నీ మాటలను నీవు అదుపు చేయగలిగితే గొప్ప శక్తిని పొందుకోగలుగుతావండి. నీ శరీరం అంతటిని పాప మాలిన్యంలోనికి పోనీయక పవిత్రత యందు ఉంచగలుగుతావు. పవిత్రత యందు ఉంచేవాడిగా, ఉంచేదానిగా ఉంటావు ప్రియ సహోదరి సహోదరుడా. అందుకే యాకోబు గారు చెప్పారు ఏమని అంటే, చూడండి, నాలుకను జాగ్రత్తగా అదుపులో పెట్టగలిగితే, దాన్ని సక్రమంగా ఉంచగలిగితే ఏమంటండి, లోపం లేనివాడు అంటండి. ప్రియ సహోదరి సహోదరుడు, ఆలోచించు. నోరుని సక్రమంగా అదుపులో పెట్టుకున్నవాడు ఇక లోపము లేనివాడు, అతనిలో ఏ లోపము లేదు. ఎవరన్నా ఉన్నారండి భూలోకములో లోపము లేనివారు? చూస్తున్నావు కదా, లోకములో ఎంతెంత పెద్దవారైనా చిన్నవారైనా లోపం అంటూ లేనివాడు లేడు. కానీ లోపము లేని మనిషిగా నీవు ఉండాలనుకుంటే, లోపము లేని దానిరాలుగా నీవు ఉండాలంటే, లోపము లేని కుటుంబముగా, లోపము లేని సంఘముగా నీవు నీ సంఘము ఎదగాలంటే ప్రియ సహోదరి సహోదరుడా, నీ నోటి మాట జాగ్రత్త. నీ నోటిని సరిగ్గా పెట్టుకోవాలి. ఇక పై వచనములో చూస్తే 1వ వచనంలో చూస్తే ప్రియ సహోదరులారా, బోధకులకి చాలా ప్రాముఖ్యముగా ఆ మాటను మెన్షన్ చేశారండి. వాళ్ళకి కఠినమైన తీర్పు. ఎందుకంటే నోటితో ఎక్కువ పని ఉన్న వాళ్ళు బోధకులు మాత్రమే కదండి. ఎక్కడైనా నిలబడి చెప్పవలసిన వారు, అనేక మందికి మంచి మర్యాదలను తెలియపరిచేవారు, యేసు క్రీస్తుకు మనుషులకి మగ మధ్యవర్తులుగా ఉండవలిగిన వాళ్ళు బోధకులేనండి. అలాంటి బోధకులు ఎలా ఉండాలండి? చాలా మర్యాదస్తులుగా, చాలా మర్యాదగా నడుచుకునే వారుగా, మాట యందు ఎక్కడా లోపము ఉండకూడదండి. లోపము లేని వారిగా ఉండి లోకములో యేసు క్రీస్తు కుమారులంటే వీరే అన్నట్టుగా ఉండగలిగి ఉండాలి. చాలా మంది వ్యక్తులు ఇలాగా చేయటానికి ఇష్టపడరండి. చాలా లోపాలని నోరును సరి చేసుకోవటంలో ఇష్టపడరు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు సరి చేసుకోవటానికి ఇష్టపడితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎందుకంటే అంత భక్తి చేసి, అంత పర్ఫెక్ట్గా ఉండి, అంత ఖచ్చితంగా నువ్వు ఉండి ఒక్క చిన్న మాటలో తప్పిపోవటం వల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదండి? ఏమీ లేదు. ఎందుకనంటే నోటి ద్వారా శరీరం అంతా పాపమయమై పోతుంది. నోటికి చాలా పవర్ ఉందండి ప్రియ సహోదరి సహోదరుడా. చూడండి, లోకంలో ఉన్న ప్రతి జంతువు, ప్రతిదీ, లోకంలో ఉన్న ప్రతి ఒక్కటి మానవునికి లోబడతాయండి, లోబడతాయి అంతే. దేవుడు చెప్పాడు ఒక మాట, లోకంలో సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి మానవునికి లోబడుతుంది. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించండి, మానవుని నాలుక మనకు వాడికి లోబడటం వల్ల లోకంలో ఉన్నదంతా మానవునికి లోబడింది. కానీ వారు నాలుకను దాన్ని లోపరుచుకోవటము తెలుసుకోలేకపోతున్నారు. చూడండి, ఆ మాట ఒక్క మాట మీకు నేను చూపించి ముగిస్తాను. చూడండి ప్రియ సహోదరులారా, 7వ వచనంలో చూస్తే మనము, క్షమించండి, 8వ వచనము, ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషయంతో నిండిది, అది నిర్గలమైన దుష్టత్వమే. చూడండి, 8వ వచనములో ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు.
ఆ పై వచనములో చూస్తుంటే అన్ని మృగపక్షి, ప్రతి ఒక్క విధమైన ప్రతి జలరాశి ఏదైనా సరే ప్రియ సహోదరి సహోదరుడా, అన్ని దేవుని మాట చొప్పున అన్ని మానవునికి లోబడతాయి. కానీ మానవుడి నాలుకను ఎవడు సాధు చేయలేడంట. నీ నాలుకను ఎవడు అదుపు చేయలేడు. చేయగల వ్యక్తి ఒకే ఒక వ్యక్తి ఉన్నాడండి, యేసు క్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన ఈ లోకంలోకి వచ్చి చూపించాడు. ఆయన ప్రత్యక్షంగా అనేక మంది వచ్చి ఆయన గుద్దినప్పుడు, ఆయన్ని కొట్టినప్పుడు సర్వశక్తివంతుడై ఉండి కూడా ప్రియ సహోదరి సహోదరుడా, వదకు తేబడిన గొర్రె పిల్లవలే అందరి ముందు ఆయన మౌనంగా ఉన్నాడు. నీవు కూడా అలాగే ఉండాలి. లోకములో అనేకమైన సమస్యలు వస్తాయి. నీవు ఖచ్చితత్వముగా నడుస్తున్నప్పుడు, నీవు భక్తిలో నిందారహితులుగా సాగి వెళ్తున్నప్పుడు అనేక విధములైన కష్టాలు, నష్టాలు, వేదనలు కలుగుతాయి. కానీ విశ్వాసములో నుంచి సడలిపోకుండా ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసములో నిఖచ్చుగా నీవు నిలబడి, ఖచ్చితత్వముగా నీవు నిలబడి ముందుకి సాగాలి. క్రీస్తు వైపు చూస్తూ ముందుకు సాగాలి. ఎందుకు నేను అలాగా చెప్పగలుగుతున్నామంటే ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తే మనకు మార్గదర్శి అండి. ఆయనే చేసి చూపించాడు. ఇక అలా చేసిన వ్యక్తి మరొక వ్యక్తి లేడు లోకములో. ఆయన చేసి చూపించి మన కోసము ఆయన ప్రాణమంతటిని అర్పించాడండి. శిలువ త్యాగమును చేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దాన్ని నీవు తెలుసుకుంటున్నావా? ఇంతకాలము తెలియక నీవు మౌనమై ఉంటే ఇప్పటి నుంచైనా మొదలుపెట్టు. ఇప్పటి నుంచైనా కన్నీరు కార్చు. ప్రభువా, నిజముగా నా నాలుకను నేను అదుపు చేయలేకపోతున్నా ప్రభువా. నా నాలుక వల్లే కుటుంబంలో సమస్యలు, నాలుక వల్లే సంఘములో సమస్యలు, నా నాలుక వల్లే అనేకమైన అపకీర్తులు. ప్రియ సహోదరి సహోదరుడు, అలాగా నీవు దేవుని సన్నిధిలో మోకాలేసి ప్రార్థన చేయడం మొదలు పెడితే నీ ప్రతి విధమైన శ్రమ నుండి, నీ ప్రతి విధమైన బాధ నుండి దేవుడు నిన్ను విడిపించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు. చేస్తావా నీవు ప్రార్థన? నీ నాలుకను ఆచరణలో పెట్టగలుగుతావా? అది చేసే ప్రతి పాప పని అన్నిటినీ ఆపగలుగుతావా? లేదంటే లోకముతోనే, లోకములాగానే వ్యర్థమైన మాటలతో, వ్యర్థమైన పనులతో జీవితాన్ని పాడు చేసుకుంటా ఉంటావా? ప్రియ సహోదరి సహోదరుడు, అలాగ నీవు జీవితాన్ని పాడు చేసుకుంటే యేసు ప్రభు నీ కొరకు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడమ్మా, వేడుస్తూనే ఉంటాడు సహోదరుడా. ఆయన వేడిపించకుండా ఆయన సంతోషపరచాలంటే నీవు ఈ క్షణమందే మోకరించి ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో అడిగితే నిన్ను దేవుడు విడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ వాక్యాన్ని నీవు నమ్మినట్లయితే మోకాలేసి ప్రార్థన చేద్దామండి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ పుణ్యపాదములు బట్టి వందనాలు, స్తుతి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నిజమే ప్రభువా, ఆయా నాలుకతో మేమేమే ఉన్నది లేనుకొని ప్రభువా, రకరకములైన విధముల పాపములతో నింపుతుంది ప్రభువా నాయన నాలుక. కానీ వాటన్నిటి నుంచి విడిపింపగల దేవుడవు నీవు ప్రభువా, శక్తివంతగల దేవుడవు నీవు ప్రభువా, బలమైన దేవుడవు నీవు ప్రభువా. తండ్రి, మా అవిధేయతల నుంచి మీరు క్షమించండి, మా పాపముల నుండి మీరు క్షమించండి ప్రభువా, మా దోషములంతటిని మీరు క్షమించి వేసి నీ రక్తధారలలో మమ్మల్ని కడిగి శుద్ధీకరించండి. ఏ వ్యక్తి అయితే, ఏ స్త్రీ, ఏ పురుషుడు, ఏ యవనుడైతే ప్రభువా నీ సన్నిధిలో కూర్చొని అయా ప్రభువా నీకు మొరపెడుచున్నాడో వాళ్ళందరి మొరలను మీరు ఆలకించి వారి పాప భారము నుండి, వారి దుడుకుతనము నుండి వారి నోటికి నీవు కళ్ళెమును పెట్టి ప్రభువా గుర్రము వలె ప్రభువా నా తండ్రి నీవు అదుపు చేసి వారి జీవితములను బాగు చేయమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.